భవిష్యత్తులో కూడా వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
విశాఖపట్నంలో జరిగిన సమీక్షా సమావేశంలో పశ్చిమ ఎమ్మెల్యే Ganababu పేద వికలాంగులకు అసౌకర్యానికి గురవుతున్నారని సాధారణ శిబిరాలను గోపాలపట్నం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ VIMS హాస్పిటల్లో సదరు క్యాంపు సేవలు మంజూరు చేయాలని కోరగా సెకండరీ హెల్త్ డైరెక్టర్ సదరపు స్లాట్లను విడుదల చేస్తూ ఆదేశించారు. తద్వారా ఈరోజు గోపాలపట్నం ముప్పై పడకల ఆసుపత్రిలో సదరన్ క్యాంపు ఘనంగా Ganababu ప్రారంభించారు.
వాయిస్ బయట ఇస్తాను బోర్డు దగ్గర. ముఖ్యంగా అంగవైకల్యం ఉండి సదరన్ సర్టిఫికేట్తో మాత్రమే పెన్షన్ పొందేటువంటి అనేక మంది ఈ సదరన్ స్లాట్స్ గురించి అప్లై చేసుకోవాలంటే విశాఖ నగర పరిధిలో ఉండేటువంటి వారికి ఎక్కడో ఏజెన్సీలోనో లేకపోతే నర్సీపట్నంలోనో ఆ స్లాట్స్ దొరకటం, ఇక్కడి నుంచి ప్రయాణం చేయటం, ఆ అంగవైకల్యంతో ఉండేటువంటి వారిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకెళ్ళడంలో అనేక ఇబ్బందులు గత శాసనసభలో కానీ అనేక వేదికల్లో ప్రస్తావించారు. ఆ తరుణంలో గవర్నమెంట్ వెంటనే మన విశాఖ నగరంలో ముఖ్యంగా విమ్స్లో ఒక సెంటర్, అలాగే గోపాలపట్నం సిహెచ్సిలో ఒక సెంటరు అలాట్ చేయడం జరిగింది. అందులో భాగంగా గత నెలలో విమ్స్లో ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్నాం సర్వీసెస్. ఈరోజు ఈరోజు నుంచి గోపాలపట్నం మన హాస్పిటల్లో ఈ సదరన్ క్యాంప్స్ ప్రతి మండే ఈ స్లాట్ ఉంటుంది. ఒక ముప్పై.